100 విమానాల సంస్థగా Air India express. అయితే Air India ఎక్స్ప్రెస్లో 100 విమానం చేరింది. టాటా గ్రూప్ సంస్థ Air India express 100 విమానాల సంస్థగా ఆవిర్భవించింది. అయితే తాజాగా బోయింగ్ 737-8 తాజాగా సంస్థకు చేరడం, అంటే బోయింగ్ 737 విమానం ఈ సంస్థలో చేరడంతో ఈ ఘనత సాధించింది. అంటే ఇప్పుడు Air India express దగ్గర 100 విమానాలు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి 2022 జనవరిలో టాటా గ్రూప్లోకి చేరినప్పుడు, అంటే అప్పుడు టాటా గ్రూప్ తీసుకున్నాం, టాటా గ్రూప్ కొన్నప్పుడు ఆ సంస్థ వద్ద, Air India express వద్ద 54 విమానాలు ఉండగా ఇప్పుడు దాదాపు రెట్టింపయ్యాయి. కర్ణాటక సాంప్రదాయం చిత్రలేఖ నుంచి పొందిన ప్రేరణతో విమానం యొక్క తోక భాగం, అంటే టేల్ పార్ట్ భాగం పైన చిత్తార డిజైన్ చేయించింది. అయితే ఇది కెంపగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో Air India express MD Alok Singh ఈ విమాన సేవను ప్రారంభించారు. అయితే ప్రభుత్వం నుంచి టాటా గ్రూప్స్ ఎయిర్ ఇండియాను కొన్నప్పుడు Air India express 54 విమానాలు ఉండగా, అంటే ఇప్పుడు ప్రజెంట్ 2025 మార్చిలో అది 100 విమానాల సంస్థగా ఆవిర్భవించింది. అంటే టాటా బాగా ఫోకస్ పెట్టింది Air India మీద. యాక్చువల్గా ఇది టాటా వాళ్ళదే. టాటా నుంచి ప్రభుత్వం అప్పుడు జాతీయకరణ భాగంగా తీసుకు ఎయిర్ ఇండియాగా ఆవిర్భవించింది. మళ్ళీ నష్టాల బారిన పడిన ఎయిర్ ఇండియాను ప్రభుత్వం అమ్మినప్పుడు టాటా గ్రూప్ను వాళ్ళు కొన్నారు. టాటా గ్రూప్ కొన 2020లో వాళ్ళు వాళ్ళ గ్రూప్ నుంచి చేరింది. అంటే టాటా గ్రూప్లో ఇది విలీనమైంది Air India. So అప్పుడు Air India express వద్ద మాత్రం 54 విమానాలు ఉన్నాయి. Air India వేరు, Air India express వేరు. Air India express దగ్గర 54 విమానాలు ఉండగా ప్రజెంట్ 54 నుంచి 100 విమానాలకు చేరింది, ఓన్లీ Air India express మాత్రమే. అయితే 2022లోనే బోయింగ్కు భారీ ఆర్డర్ ఇచ్చింది. దాదాపు నాకు తెలిసిన 500 విమానాలు ఆర్డర్ ఇచ్చినట్టు గుర్తు. అదే నెక్స్ట్ 10 ఇయర్స్లో విడతల వారీగా వస్తుంటాయి.